Karthika మాస పురాణం 1వ అధ్యాయం. ఒకరోజు నైమిషారణ్యంలో శౌనకాది మహామునులు సూతమహర్షిని అడిగారు. ఓ మహాత్మా, కార్తీక మాస మహిమ ఏమిటో నాకు వివరించండి. సూతమహర్షి నవ్వుతూ చెప్పాడు, ఈ విషయాన్ని నారద మహాముని కూడా బ్రహ్మదేవుని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు చెప్పిన మాటలను ఇప్పుడు నేను చెబుతున్నాను. అదే సమయంలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి, పరమశివుడు పార్వతీదేవికి ఈ కార్తీక మహత్యాన్ని వివరించారు. ఒకసారి ఆకాశ మార్గంలో విహరిస్తున్న పార్వతీదేవి పరమశివుని అడిగింది, ప్రాణేశ్వర, సకల ఐశ్వర్యాలను ప్రసాదించి అందరూ ఆచరించగల వ్రతం ఏది? పరమశివుడు చిరునవ్వుతో, దేవి, అది కార్తీక మాస వ్రతం. దీని మహిమ వశిష్ఠ మహాముని జనక మహారాజుకు వివరించాడని చెప్పాడు. వశిష్ఠ మహాముని జనకుణ్ణి కలిసి యజ్ఞానికి సహాయం కోరాడు. జనకుడు సంతోషంగా అంగీకరించి అడిగాడు, ఓ మహాముని, కార్తీక మాసమే ఎందుకు పవిత్రమైనది? వశిష్ఠుడు జవాబిచ్చాడు, రాజా, కార్తీక మాసం హరిహర స్వరూపం. ఈ నెలలో చేసే స్నానం, దీపారాధన, దేవతా పూజలు అపార పుణ్యఫలాలను ఇస్తాయి. వేకువజామున లేచి స్నానం చేసి విష్ణు సహస్రనామం, శివలింగార్చన చేస్తే పాపాలు నశిస్తాయి. ఈ వ్రతాన్ని చేసేవారు మాత్రమే కాదు, దాన్ని చూసేవారు, వినేవారికి కూడా సమాన ఫలితం లభిస్తుంది. ఇది మోక్షాన్ని ప్రసాదించే పవిత్రమైన మాసం అని వశిష్ఠుడు తెలిపాడు. ఇలా కార్తీక మాస మహత్యం గురించి చెప్పిన వశిష్ఠ మహాముని కథ ముగిసింది.
ఇది కార్తీక మాస పురాణం మొదటి అధ్యాయం సమాప్తం. అలాగే మీకు ఇది స్టోరీ ఫుల్ లెంత్ కావాలి అంటే నా ఛానల్ ప్లేలిస్ట్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.